తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత మనలో ప్రతి ఒక్కరూ కూడా వెంగమాంబ సత్రంలో భోజనం చేస్తూ ఉంటాం. అసలు ఈ వెంగమాంబ సత్రంలో పెట్టే భోజనం చాలా రుచిగా ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడ వెతికినా ఇలాంటి ప్రసాదం అయితే మనకు దొరకదు. ఇదంతా స్వామివారి మహిమ వల్లే అని చెప్పాలి. ఈ వీడియోలో మనం వెంగమాంబ సత్రం పూర్తి టైమింగ్స్ అయితే తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఈ యొక్క వెంగమాంబ సత్రంలో ప్రసాదం తీసుకోవడం కోసం అయితే వెళ్తున్నాను. ప్రతిరోజు ఉదయం అల్పాహారం అయితే 8:30 నుంచి 10:30 వరకు పెడతారు. ఇప్పుడు మనం ఆ వీడియోని చూద్దాం. తర్వాత మధ్యాహ్న భోజనం కోసం తెలుసుకుందాం. అల్పాహారంకి భోజనంకి చాలామంది కొన్ని వేలల్లో లక్షల్లో భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఎంతమంది భక్తులు వచ్చినా ఇక్కడ ప్లేస్ అయితే సరిపోతుంది. ఇక్కడ హాల్ నెంబర్ 1, హాల్ నెంబర్ 2 అని చాలా హాల్స్ అయితే ఉంటాయి. ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేసాం. లోపలికి వచ్చిన తర్వాత ఎంట్రన్స్లోనే స్వామివారి యొక్క 7 కొండలకు సంబంధించిన పెయింటింగ్ అయితే ఇక్కడ ఉంటుంది. చూడడానికి రెండు కళ్ళు అయితే చాలు. చాలామంది భక్తులు అల్పాహారం భోజనం వచ్చామన్న విషయాన్ని మర్చిపోయి ఆ యొక్క పెయింటింగ్ని చూస్తూ ఫోటోలు తీసుకుంటూ ఉండిపోతారు. ఇప్పుడైతే మనం అల్పాహారం కోసం లోపలికి అయితే వెళ్తూ ఉన్నాం. ప్రతిరోజు నిత్యాన్నదానం ప్రారంభించే ముందు స్వామివారికి అయితే పూజ చేస్తారు. ఆ పూజ చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ఈ యొక్క నిత్యాన్నదానాన్ని అయితే ప్రారంభిస్తారు. ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని స్వామివారి అనుగ్రహం వల్ల ప్రతిరోజు చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ యొక్క నిత్యాన్నదాన సత్రాన్ని టీటీడీ వారే నిర్వహిస్తారు. ఇప్పుడైతే పూజ ప్రారంభమైంది, చూసేద్దాం రండి. పూజ అయితే ఇప్పుడు పూర్తయిపోయింది. భక్తులందరూ కూడా అల్పాహారం కోసం వెయిట్ చేస్తున్నారు. ఈరోజు భక్తులందరికీ కూడా స్వామివారి ప్రసాదంగా ఉదయం అల్పాహారం ఉప్మా అయితే పెట్టారు. ప్రసాదం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఒకేసారి కొన్ని లక్షల మంది గోవిందనామస్మరణ చేస్తూ ఉంటే మనం అల్పాహారం చేయకుండానే మన కడుపు అయితే నిండిపోతుంది. మనలో ఎవరైనా అల్పాహారం అయిపోయిన తర్వాత ఇక్కడ సేవ చేయాలనుకుంటే చేయొచ్చు. వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఇక్కడ సేవ చేసినా కూడా అంతే ఫలితం వస్తుంది. అందుకోసమే కొన్ని లక్షల మంది భక్తులు ప్రతి నెల కూడా స్వామివారి సేవ కోసం ఆన్లైన్లో అప్లై చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే ఉదయం టిఫిన్ సెక్షన్ అయితే పూర్తయిపోయింది. వెంటనే ఒక అరగంట గ్యాప్ తీసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అల్పాహారం చేసిన తర్వాత వెంటనే భోజనం సెక్షన్ అయితే ప్రారంభిస్తారు. తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన పథకాన్ని Tirumala Tirupathi దేవస్థానం వారు నిర్వహిస్తూ ఉంటారు. ప్రపంచంలోనే ఇంతటి భారీ స్థాయిలో నిత్యాన్నదానం జరిగే ఆధ్యాత్మిక కేంద్రాల్లో Tirumala Tirupathi దేవస్థానం కూడా ఒకటి. మధ్యాహ్న భోజనం ప్రతిరోజు కూడా 11 గంటల నుంచి మధ్యాహ్నం 4 గంటల వరకు అయితే జరుగుతూ ఉంటుంది. 1985 ఏప్రిల్ 6వ తారీఖున అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారి ఆదేశాల మేరకు Tirumala Tirupathi దేవస్థానం వారు ఈ మహత్కార్యానికి అయితే శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి ఈ నిత్యాన్నదాన కార్యక్రమం ఆగకుండా జరుగుతూనే ఉంది. ఇప్పుడైతే మనం మధ్యాహ్న భోజనంకి అయితే వచ్చేసాం. మధ్యాహ్న భోజనంలో స్వామివారి ప్రసాదంగా ఈ మధ్యనే వడ కూడా పెట్టడం ప్రారంభించారు. ఇక్కడ ఏది పెట్టినా ఉట్టి అన్నం మజ్జిగ పోసినా కూడా స్వామివారి ప్రసాదం వల్ల చాలా అద్భుతంగా రుచిగా ఉంటుంది. ఈరోజైతే మనకి వడ అలాగే పెసరపప్పు పచ్చడి, బీట్రూట్ కర్రీ, పరమాన్నం అయితే పెట్టారు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రసాదాన్ని అసలు ఒక గింజ కూడా వదలకుండా స్వీకరిస్తారు. ఇది మాటల్లో అయితే అద్భుతం, చెప్పలేం మనం. తిరుమలలోని కళ్యాణ కట్టుకు ఎదురుగా ఉన్న భవనంలో ఈ నిత్యాన్నదాన కార్యక్రమం మొదలైంది. ఈ నిత్యాన్నదాన కార్యక్రమం ప్రారంభమైన మొదట్లో ప్రతిరోజు 2000 మంది నుంచి 3000 మంది వరకు వచ్చేవారంట. అలా ఆ సంఖ్య క్రమంగా పెరుగుతూ వచ్చింది. అలానే శని ఆదివారాల్లో, అలానే స్వామివారికి సంబంధించిన పర్వదినాల్లో ఈ సంఖ్య ఇంకా పెరిగేదంట. మొదట్లో దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ప్రధాన ఆలయంలోనే చీటీలు ఇచ్చేవారంట. ఆ భక్తులు ఆ చీటీలు పట్టుకుని అన్నప్రసాదానికి వెళ్ళేవారు. తర్వాత ఆ పద్ధతిని ఆపివేసి ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం అందే విధంగా మార్పులు అయితే చేశారంట. ఇప్పుడైతే సాయంత్రం మనం స్వామివారి ప్రసాదం కోసం అయితే వచ్చేసాం. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు స్వామివారి ప్రసాదం అయితే ఇక్కడ పెడుతూ ఉంటారు. ఈరోజు అయితే మనకు స్వామివారి ప్రసాదంగా మళ్ళీ భోజనాన్ని అయితే పెట్టారు. మన అదృష్టం ఏంటంటే మధ్యాహ్నం మనం భోజనంకి వస్తే స్వామివారి ప్రసాదంగా ఒక వడ వేస్తారు. అదే మనం నైట్ వచ్చామనుకోండి, మనం 2-3 వడలు అడిగి వేసుకున్నా వాళ్ళు వేస్తారు, ఎందుకంటే కొంచెం మిగులుతాయి కాబట్టి. అదే మధ్యాహ్నం అనుకోండి మిగలవు కాబట్టి ఎవరికి ఎక్కువగా వేయడానికి అయితే అవకాశం ఉండదు. ఈ యొక్క నిత్యాన్నదాన కార్యక్రమం వెంగమాంబ సత్రంకి మాత్రమే పరిమితి కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరింత విస్తరించి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో దైవ దర్శనానికి వచ్చే భక్తుల కోసం, వారి పిల్లల కోసం, సర్వదర్శనంకి వచ్చే భక్తుల కోసం టీ, కాఫీ, పాలు, ఉప్మా, పొంగలి, పెరుగన్నం, సాంబారన్నం అందించే విధంగా ఏర్పాట్లు ఈ యొక్క ట్రస్ట్ వాళ్ళు అయితే చేశారు. అలానే తిరుపతిలో ఉన్న కోదండరామస్వామి, గోవిందరాజస్వామి, కపిలతీర్థం, శ్రీనివాస మంగాపురం ఇలా అనేక దేవాలయాల్లో నిత్యాన్నదాన పథకం అయితే ఇప్పుడు కొనసాగుతోంది. మనం భోజనం చేసి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇలాంటి మిషన్లు అయితే ఏర్పాటు చేశారు. ఎవరైనా విరాళాలు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు. మనం బయట భోజనం కానీ టిఫిన్ కానీ చేస్తే మినిమం 50 రూపాయల పైనే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు తోచినంత డొనేషన్ అయితే ఇవ్వండి. ఎందువల్ల అంటే మనం ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా ఇక్కడ చాలామంది కడుపు అయితే నింపుతుంది. కాబట్టి మీకు తోచినంత డొనేషన్ స్వామివారి విరాళంగా ఇవ్వండి. మీలో ఎంతమంది తరిగొండ వెంగమాంబ సత్రంలో భోజనం చేశారో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching Gowtham Srikakulam moto vlogs. Subscribe.